హలో అందరికీ వరమహాలక్ష్మి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మూడవ శ్రావణ శుక్రవారం అయితే వరలక్ష్మి వ్రతం చాలా అంటే చాలా సింపుల్గా అండ్ మాకున్న దాంట్లో చాలా గ్రాండ్గా చేసుకోవడం అయితే జరిగిందండి. అలా అయితే ముగ్గేసేసి గ్యాస్ స్టవ్ని అండ్ గుమ్మాల్ని అలా అలంకరించేసుకొని శనగలను అయితే నానబెట్టేసానండి. ఇంకా పొంగల్కి వచ్చేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పొంగల్ తపాలకైతే ఇలా పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టాలండి. పాలు కూడా చాలా బాగా పొంగాయండి. మామూలు అప్పుడు పొంగడం వేరు, ఇలా ప్రసాదాలు చేసేటప్పుడు పొంగడం వేరు కదా, చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఇంకా వాటిల్లోకి వచ్చేసి బియ్యం అయితే యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి బెల్లం అయితే యాడ్ చేసేసాను. కొంచెం ఉడుకుతూ ఉండంగా అండ్ జీడిపప్పు కిస్మిస్ ఇవి కూడా అయితే యాడ్ చేశాను. యాలకులు కూడా. చాలా అంటే చాలా సింపుల్గా అండ్ గ్రాండ్గా కూడా చేసుకున్నాను. మాకున్న దాంట్లో ఇలా అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా నెయ్యి, జీడిపప్పు అండ్ కిస్మిస్ నెయ్యి వేసి అయితే వీటిని అయితే డీప్ ఫ్రై చేసేసి పాయసం అండ్ పొంగలన్నంలో అయితే ప్రిపేర్ చేశాను. పూర్ణాలుగా ప్రిపేర్ చేస్తున్నానండి. ఆవు పాలతో కానీ పొంగలన్నం పరమాన్నం కానీ చేసామంటే అమ్మవారికి ఎంతో ఇష్టమని ఆవు పాలు కూడా తీసుకొచ్చి చేసేసానండి. ఇంక ఇది వచ్చేసి పాయసానికి ప్రిపేర్ చేస్తున్నాను. ఎన్ని వంటలు చేశాను అనేది అయితే చూపించేస్తాను, చూసేయండి. ఇక్కడ వచ్చేసి రైస్ పెట్టేసి పులిహోర అండ్ దద్దోజనానికి అయితే ప్రిపేర్ చేశాను.
నా మ్యారేజ్ అయిన తర్వాత ఇది సెకండ్ టైం నేను వరలక్ష్మి పూజ చేసుకోవడం. లాస్ట్ టైం కూడా చాలా బాగా చేసుకున్నాను. ఈసారి కూడా అలానే చేసుకుందాం అనుకున్నాను. చాలా బాగా చేసుకున్నాను. ఇంకొచ్చేసి నేనైతే ఎనిమిది తొమ్మిది పిండి వంటలు అయితే చేశాను. ఇంకా పీఠాన్ని అయితే అలంకరించేసి ఇలా అమ్మవారిని అయితే డెకరేషన్ చేసేసి పెట్టేసి పూజ అయితే మొత్తం ముగించేసుకున్న తర్వాత మా వారి దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఫస్ట్ తాంబూలం వచ్చేసి మా అమ్మాయికి ఇచ్చేసాను. అంటే చిన్నపిల్లలకి, అంటే ఇంట్లో ఉన్న మహాలక్ష్మికి ఇస్తే అంతా మంచి జరుగుతుంది కదా అని ఫస్ట్ మా అమ్మాయికి అయితే ఇచ్చేసాను.
తొమ్మిది నైవేద్యాలు అయితే చేయడం జరిగిందండి.
తర్వాత
వడ, గారె అండ్ పూర్ణాలు, పులిహోర, పాయసం, పరమాన్నం, అమ్మవారికి ఇష్టమైనవని దద్దోజనం ఇలా అయితే చేశానండి. ఇంకా మా అమ్మాయికి అయితే ఫస్ట్ తాంబూలం మా అమ్మాయికి ఇచ్చాను. పసుపు రాసి కాళ్ళకి బొట్టు పెట్టి గంధం రాసి ఇంకా మా అమ్మాయికి అయితే డ్రెస్ ఇచ్చాను. ఫస్ట్ తాంబూలం మా అమ్మాయికి ఇచ్చి ఐదు ఆరుగురు ముత్తైదులకైతే జాకెట్ పీసు అండ్ తాంబూలం అయితే ఇచ్చేసాను. ఇలా అయితే మా వరమహాలక్ష్మి వరలక్ష్మి వ్రతం అయితే చాలా సింపుల్గా అయితే జరపడం అయితే ఇలా జరిగింది మా ఇంట్లో అయితే. మీ ఇంట్లో ఎలా జరిగిందో కామెంట్ చేయండి. మూడవ శుక్రవారం వరలక్ష్మి వ్రతము. ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యాలన్నీ సమర్పించేసి నేను కూడా ఆఫ్టర్నూన్ అయితే తిన్నానండి. ఇంక ఇలా అయితే జరిగింది. Okay, thank you for watching. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
మీకు కూడా అమ్మవారి దయ ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. హ్యాపీ వరలక్ష్మి వ్రతం.